హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి TET, DSC మరియు ఇతర పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో టెట్ ఎగ్జామ్ రాస్తారు, తర్వాత dsc notification. మీరు ఏదైనా అనుకోండి, మీరు ఎవరి మాటలు అనుకోకుండా మీరు శ్రద్ధగా చదువుకోండి. ఇప్పుడు ఎట్లా చదువుతారో అట్లా చదువుకోండి. dsc 100% పక్కాగా నోటిఫికేషన్ నవంబర్లో ఉంటుంది, ఫస్ట్ వీక్లో. ఈ విషయం మీద మీరు ఒకే దాని మీద మీరు స్టాండ్ అవ్వండి. వాడు చెప్పాడు, వీడు చెప్పాడు, యూట్యూబ్లో చెప్పాడు, ఆ యూట్యూబ్లో చెప్పాడు, ఇవన్నీ వద్దు. మీకు dsc నోటిఫికేషన్ టెట్ అయ్యే రిజల్ట్స్ వచ్చిన వెంటనే dsc notification November మొదటి వారంలో మీకు నోటిఫికేషన్ ఉంటుంది. కాబట్టి మేము మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. anupublications బుక్స్ మార్కెట్లో చాలా స్పీడ్గా మీరు తీసుకున్నందుకు, మీరు చక్కగా ప్రిపేర్ అవుతున్నందుకు మీకు ఎప్పటికప్పుడు నా యొక్క లక్ష్యం ఏంటంటే, బుక్స్ తీసుకున్న వారందరికీ ఆన్లైన్ క్లాసులు ఫ్రీగా అందించాలి. అదే ట్యాక్స్, అది ఫ్రీనే, ఓ 250 అంటే మీకు free online education ఇవ్వాలని, ఫ్రీ ఆన్లైన్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని నా యొక్క తపన, నా యొక్క ఆకాంక్ష, నా యొక్క అభిలాష. కాబట్టి ఫ్రీ ఆన్లైన్ క్లాసులు మీరు తీసుకోండి. ఎవరైతే బుక్స్ తీసుకున్నారో, మీరు బుక్ షాప్లో తీసుకున్నప్పటికీ కూడా ఫ్రీ ఆన్లైన్ తీసుకుంటే ఏమవుతుందంటే, ఉదాహరణకి ఈరోజు మ్యాథ్స్ చెబుతున్నారు, మ్యాథమెటిక్స్ ఎస్జీ 10th class వరకు, మీరు 10th class వరకు మ్యాథ్స్ చెబుతున్నారు. మన book Anu Sri Anu maths book, Sri Anu maths book మక్కీ మక్కీ explanation, Sri Anu maths book మక్కీ మక్కీ ప్రతి బుక్ అది తెలుగు ఎక్స్ప్లెనేషన్. మీ దగ్గర ఉన్న తెలుగు చక్కగా పెట్టుకోండి, తెలుగు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంగ్లీష్ దగ్గర పెట్టుకోండి, ఇంగ్లీష్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఈ విధంగా మక్కికి మక్కి మక్కికి మక్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా బుక్కును దగ్గర పెట్టుకోండి, బుక్కును దగ్గర పెట్టుకోండి. ఈ ఆన్లైన్ క్లాసులు అండి. మీరు ఆఫ్లైన్ వెళ్తే మీ ఇష్టం. నేను ఆఫ్లైన్ ఎక్కడ వెళ్ళొద్దని అంటలేదు, ఎందుకంటే ఆఫ్లైన్లో కూడా అన్ని ఇన్స్టిట్యూట్లో కూడా anupublications బుక్సే వాడతారు. ప్లీజ్ చూసుకోండి. ఎందుకంటే anupublications అంటే అంత క్రేజ్, anupublications అంత క్రేజ్ అంటే anupublications బుక్స్ చదివినటువంటి వాళ్ళందరికీ కూడా 100% క్వశ్చన్స్ వస్తాయి, 100% క్వశ్చన్స్ వస్తాయి. దీంట్లో నో డౌట్ ఎట్ ఆల్.
ఈ మధ్య కొన్ని ఆన్లైన్ మోసాలు, ఆఫ్లైన్ మోసాలు, ఇంతకుముందు ఆన్లైన్ మోసాలు వచ్చి ఇప్పుడు ఆఫ్లైన్ మోసాలు కూడా వస్తున్నాయి. ఏంటంటే ఏదో ఒకటి క్రియేట్ చేయటం, మిమ్మల్ని ఆకట్టుకోవడానికి యూట్యూబ్లో పెడతాం. ఇంకోటి, ఎవరైతే మంచి మార్కులు వచ్చాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీకు 50,000 ఇస్తాము, 1,00,000 రూపాయలు ఇస్తాము, కాబట్టి మీ మార్కులు మా దగ్గర మా ఆఫ్లైన్లోనూ మా ఆన్లైన్లోనూ చదివినట్టుగా, మా బుక్స్ చదివినట్టుగా మేము ప్రచారం చేసుకుంటాము, ఎవరినైనా ఆ విధంగా ప్రచారం చేసుకుంటాం. చూడండి, చాలామంది ఛానల్స్లో వస్తూ ఉంటాయి. అవి ఏం లేదబ్బా, మీకు బుక్స్ చదవాలి, మీకు ర్యాంక్ తెచ్చుకోవాలంటే సో మెనీ ఫ్యాక్టర్స్. దాంట్లో anupublication బుక్స్ ఉండొచ్చు, anupublication ఆఫ్లైన్ ఉండొచ్చు, ఆన్లైన్ ఉండొచ్చు, మీ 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 ఏరియాలో ఆఫ్లైన్ కూడా ఉండొచ్చు, మీరు రిసీవ్ చేసుకునేటువంటి కెపాసిటీ మీద కూడా ఉండొచ్చు. అందుకనే ఒక పబ్లికేషన్ ఎవరు ప్రచారం చేస్తాడు, మాదే మా బుక్స్ చదవడం వల్లనే లేదా మా ఆన్లైన్ క్లాసులు వినడం వల్లనే వచ్చిందంటే అలాంటి వాళ్ళు ఆన్లైన్ క్లాసులు ఆ బుక్స్ చదవడం వల్లనే మీరు ర్యాంక్ పోతుంది, గుర్తుపెట్టుకోండి. అలాంటి నమ్మకం. ఈ వీడియో వైరల్ చేయండి, మీరు ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా చేయండి. 1,00,000 సబ్స్క్రైబర్స్ అయినాయి మనకి. అదేవిధంగా యాప్ డౌన్లోడ్స్ కూడా 1,00,000 వరకే వస్తున్నాయి. మీరందరూ కూడా బాగా ప్రచారం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ anupublication ఫాలో అవుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వండి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని తీసుకుంటారు. సో దానికి నేనేం చేస్తున్నానంటే, మీకు ప్రతి ఆదివారం 10 గంటలకి టెట్ ఒక పక్కన, dsc ఒక పక్కన ఎగ్జామ్ కండక్ట్ చేస్తాను. Please remember, please note this point. TET and DSC first paper 1 SGT paper 1 conduct చేస్తున్నాం, తర్వాత పేపర్ 2 కూడా కండక్ట్ చేస్తున్నాం. ఎస్జిటి అయితే 160 మార్కులు, టెట్ అయితే 150 మార్కులు ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. సిలబస్ ప్రకారం, కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం. రేపు ఆదివారం నుండి ప్రతి ఆదివారం అప్ టు dsc ఎగ్జామ్ అయ్యే వరకు కూడా, dsc ఎగ్జామ్ అయ్యే వరకు కూడా మీకు టెస్టులను కండక్ట్ చేస్తున్నాము. దాంట్లో మీ కోర్సులోనే ఏర్పాటు చేస్తాం టెస్టులు. మీ కోర్సులు ఏదైతే మీరు ఎస్జిటిలో చేరి చేస్తున్నారో అదే కోర్సులోనే మీకు టెస్టులు ఏర్పాటు చేస్తాం. రేపో మాపో ఇంగ్లీష్ మీడియం కూడా ఏర్పాటు చేస్తాం. ఇంగ్లీష్ మీడియం ఎగ్జామ్స్ కూడా ఇంగ్లీష్ ఏర్పాటు చేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు please download the app, please subscribe Sri Anu publication channel from YouTube.
అదేవిధంగా Telegram ఛానల్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మంచి మంచి సమాచారం అందిస్తాం, టెస్టులు ఏర్పాటు చేస్తాం. ఇంకోటి, చాలా మంది ఎవరెవరు కొత్త కొత్త పబ్లికేషన్ వాళ్ళు బుక్స్ టెస్టులు కొంటే 2500 అట, బుక్స్ కొంటే 1800 అట. సో అండి కొత్త కొత్త వాళ్ళు మార్కెట్కి వస్తున్నారు. కొత్త పిచ్చోడికి పొద్దెరగడని వాడు ఏదేదో రాస్తున్నాడో. కొన్ని ఇన్స్టిట్యూట్లోకి బుక్స్ ఇచ్చారట, ఆ బుక్స్ ఎవరు తీసుకోవట్లేదట. కాబట్టి రకరకాల వాళ్ళు మార్కెట్కి వస్తున్నారు, రకరకాల అభ్యర్థులు మార్కెట్కి వస్తున్నారు, పబ్లిషర్స్ మార్కెట్కి వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. ప్రతి ఏరియాలోనూ, ప్రతి జిల్లాలోనూ, ప్రతి ప్రాంతంలోనూ అను పబ్లికేషనే. ఇటు బుక్ షాపుల్లోనూ అటు ఇన్స్టిట్యూట్లోనూ కూడా, కోచింగ్ సెంటర్లో కూడా అను పబ్లికేషన్ బుక్స్నే ఫాలో అవుతున్నారు. కాబట్టి మీరు ఆఫ్లైన్కి వెళ్ళినా ఆన్లైన్కి వెళ్ళినా అను పబ్లికేషనే ఉంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా అను పబ్లికేషనే ఉంటుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. డైరెక్టర్ మిత్రులు కూడా దృష్టిలో పెట్టుకుని పిల్లల్ని చక్కగా ఎప్పటికప్పుడు మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. అదేవిధంగా యూట్యూబ్లో డైలీ కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ పెడుతున్నారు. అను పబ్లికేషన్ నుంచి ఒక బాక్స్లో క్వశ్చన్స్ పెడతారు. డైలీ ఆ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేయండి. టెస్ట్ అయ్యో వస్తాయా రావట్లేదు పక్కన పెట్టేసేయండి. Test yourself, test your memory. మీరు ఏ స్థాయిలో ఉండారు, మీ కెపాసిటీ ఏంటి, కరెంట్ అఫైర్స్ ఎక్కడి నుంచి ఇస్తాడో తెలియదు. అందువల్ల మీరు కరెంట్ అఫైర్స్ని ఎప్పటికి అప్పుడు ప్లాన్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. సో దీన్ని జాగ్రత్తగా జాగ్రత్తగా పసికట్టాలి. మీరు అప్పుడు మాత్రమే మీరు మంచి రిజల్ట్స్ని సాధించగలరు. అప్పుడు మాత్రమే మీరు మంచి రిజల్ట్స్ని సాధించగలరు. కాబట్టి మిత్రులారా, మీరు చాలా జాగ్రత్తగా చదివితేనే, ఎవరి మాటలు వినొద్దు. మీకు మంచి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం, రేపో మాపో ఇంగ్లీష్ మీడియం స్కూల్ అసిస్టెంట్ కూడా రిలీజ్ చేస్తున్నాము. ఇంగ్లీష్ మీడియం SA. దీంట్లో ఏమేమి ఉంటాయంటే biology, English medium 1, content 1, ఇది 6th to 10th 2, content 2, content 2, ఇది inter level, inter. Next methodology, methodology. అదేవిధంగా ఫిజికల్ సైన్స్, ఫిజికల్ సైన్స్లో కూడా 3. అదేవిధంగా మ్యాథమెటిక్స్లో కూడా 3. అదేవిధంగా సోషల్ స్టడీస్ దీంట్లో కూడా 3. ఈ విధంగా ఈ బుక్స్ని ఒక 2 or 3 డేస్లో మీకు అందిస్తాం. ఆల్రెడీ కొంతమంది అప్రోచ్ అయ్యారు, వాళ్ళందరూ కూడా ఈ బుక్స్ని అందిస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా వీటిని జాగ్రత్తగా పరిశీలించి, వీటితో పాటు కామన్ విద్యా దృక్పథాలు పై PIE, class room psychology and GK current affairs. ఒకవేళ క్లాస్ రూమ్ సైకాలజీ వద్దనుకుంటే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ మీరు తీసుకోవచ్చు టెట్కి అయితే. కాబట్టి మీరు ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ కాగలరని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాను. చదవండి, బాగా ఎదగండి. ఎన్నో లైఫ్ అనేటటువంటి ఛాలెంజ్, ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి సమస్యలు ఉంటూ ఉంటాయి. ప్రపంచంలో నా ఒక్కడికే సమస్యలు ఉన్నాయి, మిగిలిన వారికి సమస్యలు లేవు అనేది తప్పు. అంబానీ కానించి అదానీ వరకు, ప్రైమ్ మినిస్టర్ కానించి ముఖ్యమంత్రి వరకు, అదేవిధంగా వరల్డ్లో ఏ వ్యక్తిని తీసుకున్నా ఏదో ఒకటి సమస్యలు ఉంటాయి. సమస్యలను చాలా జాగ్రత్తగా ట్యాకిల్ చేయాలి. ఎస్, మీరు ఇంబ్యాలెన్స్ కాకుండా లైఫ్ని బ్యాలెన్స్గా లీడ్ చేయాలి. లైఫ్ని బ్యాలెన్స్గా లీడ్ చేయాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ని సాధించగలరు. అలా కాకుండా లైఫ్ మీరు ఇంబ్యాలెన్స్గా ఉండి అగ్రెసివ్గా ఉంటే లైఫ్ పాడైపోతుంది. కాబట్టి మిత్రులారా, నిరుద్యోగిగా ఉన్నప్పుడు ఎన్నో రకాలైనటువంటి బాధలు, మీ వాల్యూ ఉండదు, ఇంట్లోనూ బయట కూడా వాల్యూ ఉండదు, రకరకాలైనటువంటి ఇబ్బందులు, అటు మీరు చేసుకున్నటువంటి మీ భార్య తరపు వాళ్ళ నుంచి ఇబ్బందులు, మీ తల్లిదండ్రుల నుంచి ఇబ్బందులు, సొసైటీ నుంచి ఇబ్బందులు, మరి ఎన్నో రకాలైనటువంటి ఈ ఇబ్బందులన్నిటినీ భరించి సక్సెస్ సాధించినటువంటి వాడి గురించి మీ ఈ సమాజంలో వాడి గురించి బాగా చెప్పుకుంటారు. కాబట్టి మిత్రులారా, ఈ ఇబ్బందులన్నింటినీ మీరు అధిగమించాలి, మీరు దాటేయాలి. మీరు అధిగమిస్తేనే మీరు సక్సెస్ సాధించగలరు.
మీరు అధిగమించలేదు అనుకో, జీవితాంతం నిరుద్యోగిగా ఉంటారు. మరి జీవితాంతం నిరుద్యోగిగా ఉండటం మీకు ఇష్టమా? లేదా ఈ 5-6 నెలలు కష్టపడి చెమటోడ్చి కూటికి కూడు తింటానో తినకో ఏదో ఒకటి కొన్ని టిఫిన్లతో కొంత కడుపు నింపుకొని చదువుకుని మరి మీరు లైఫ్లో సెటిల్ అయ్యి మంచి ప్రయోజకులు అయ్యి మిగతా వాళ్ళకు కూడా ఆదర్శంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. అది మీ చేతిలో ఉంది. Thank you.